ఫిట్గా ఉండడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి ప్రతి ఒక్కరు యూజ్ చేసేటటువంటి మార్గము వాకింగ్. వాకింగ్ అనేది ఎప్పుడు కూడా బోర్ కొట్టదు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఏదో ఒక టైంలో వాక్ చేస్తూ ఉంటారు. ఇది ఒక హ్యాబిట్గా ఉంటుంది. వాకింగ్ వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అట్ the same time ఈ ఫార్ములా కనుక యూజ్ చేస్తే మీరు తక్కువ కాలంలోనే మీరు అనుకున్న వెయిట్ లాస్ కావచ్చు, ఫిట్నెస్ కావచ్చు, ఈజీగా పొందవచ్చు అని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఇంతకీ ఏంటి ఆ ఫిట్నెస్ సీక్రెట్ అంటే two is to two is to one formula అండి. Two is to two is to one formula వల్ల మీరు తక్కువ కాలంలోనే మీరు కావాలనుకున్నటువంటి గోల్ని కానీ ఆ టార్గెట్ని కానీ రీచ్ అవ్వచ్చు అంటే అది కూడా హెల్తీగా. Two is to two is to one ఆ ఫార్ములా ఏంటి అంటే ఫస్ట్ రెండు నిమిషాలు వేగంగా నడవాలి, నెక్స్ట్ రెండు నిమిషాలు జాగింగ్ చేయాలి, లాస్ట్లో ఒక్క నిమిషం అడుగులో అడుగు వేసుకుంటూ నార్మల్ వాక్ చేయాలి. ఫస్ట్ రెండు నిమిషాలు వేగంగా నడవడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా సక్రమంగా పనిచేస్తుందంట. తర్వాత రెండు నిమిషాలు జాగింగ్ చేయడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక ఆ ఎక్స్ట్రా ఫ్యాట్ అనేది ఈజీగా కరుగుతుందని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. అండ్ లాస్ట్లో ఒక నిమిషం నార్మల్గా అడుగులో అడుగు వేసుకుంటూ వాక్ చేయడం వల్ల మన బాడీలో ఇప్పటివరకు జరిగినటువంటి ఆ ప్రాసెస్ అంతా కూడా ఒక ఆర్డర్లో వెళ్తుందంట. సో ఇలా చేయడం వల్ల ఎవరైతే తక్కువ కాలంలో వెయిట్ లాస్ అవ్వాలి, అది కూడా హెల్తీగా అనుకుంటారో మీరు మీ గోల్ని అచీవ్ చేయొచ్చు అని చెప్తున్నారు.